Pulmonary resuscitation అంటే మన గుండెకి మరియు ఊపిరితిత్తులకి రక్త సరఫరాని అత్యవసరంగా అందించే ఒక చికిత్సనే మనము సిపిఆర్ అంటాం, సరేనా? ఇది ఎవరికి ఇవ్వాలి అంటే, సో ఒకే ఒకటి ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, ఎవరైనా కింద పడిపోయి మనం పిలిచినా కూడా వాళ్ళకి స్పృహ లేదు, లేదా వాళ్ళకి గ్యాస్పింగ్ అంటే మనకి తెలుస్తుంది కదా, ఇప్పుడు చనిపోయేందుకు ముందు ఊపిరి ఎక్కువగా పీలుస్తూ ఉంటారు కదా, అది లేదా బొత్తిగా ఊపిరి ఆడట్లేదు. ఇంకోటి ఏమై మనం పిలుస్తున్నా ఇచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఓన్లీ అటువంటి సందర్భంలో మాత్రమే మనము ఈ సిపిఆర్ అనేది ఇవ్వాలి. సో అది
పొజిషన్ రా.
లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు చేయండి. మనకి రెస్పాండ్ కావట్లేదు, మనం ఎంత పిలిచినా రెస్పాండ్ కావట్లేదు. సో మనము గిచ్చుతాం, ఓకే, అయినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు వెంటనే ఏం చేయాలి? సో ఇప్పుడు రెస్పాండ్ కావట్లేదు, ఆల్రెడీ పిలిచాం, ఓకే, ఊపిరి ఆడట్లేదు. ఓకే, అప్పుడు ఏం చేయాలి?
గాలి పోవాలి కొంచెం.
వెంటనే సో వెంటనే నేను చెప్తాను మా ఫ్రెండ్ కి. సో వెంటనే పల్స్ చూస్తున్నారు,
బటన్ తీయండి, బటన్ తీయండి,
రికార్డ్ చేయరా?
పల్స్ లేదు అంటే ఇక్కడ గుండె కొట్టుకోవడం ఉంటుంది కదా, పల్స్ అది కనిపించట్లేదు.
బటన్ తీమ్మా, ఎక్కడికని తీమ్మా. లక్ష్మీపతి, ఓ లక్ష్మీపతి,
సో వెంటనే మీరు ఎమర్జెన్సీ కాల్ చేయండి 108 కి.
108 చేయమ్మా. దగ్గరైనా హాస్పిటల్ ఉంటే పిలుచుకుని పోండి. బిన్న బిన్న తట్టు తట్టు చూడు మా చెయ్యి పట్టుకుని చెప్పేమ్మా.
ఓకే, సో మనము మన కుడి చేతిని మరియు ఇలా పెట్టుకొని ఇట్లా ఇక్కడ మనకి రొమ్ము పైన మధ్యలో, ఓకే, ఈ ఉంది కదా ఈ ఏరియా, ఈ మణికట్టు కింద. సో ఇది మెయిన్ గా సపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఇది పైన ఇది పెట్టుకొని బాగా గట్టిగా అదమాలి, సరేనా? ఈ డ్రిప్స్ ఏమి విరిగిపోవు, ఏమీ కాదు, కానీ కనీసం 5 ఇంచులన్నా లోపలికి పోవాలి, సరేనా? ఇప్పుడు సార్ ఉన్నారు.
ఇలా వి షేప్ ఉండాలి.
ఓకే ఓకే, మనకి ఇది
యాక్షన్ చేయి చాలు.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.